కార్తీక దీపోత్సవంతో నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టు సముద్ర తీరం దీపకాంతులతో ధగధగ మెరిసింది. ఓంకార నాదాలు, వేద మంత్రాలతో ఆధ్యాత్మిక సౌరభాలు వెల్లివిరిశాయి. ETV Andhra Pradesh, ETV Telangana, ETV life ఆధ్యాత్మిక ఛానల్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. ముత్తుకూరు సైన్స్ మత్స్యకార కళాశాల ప్రాంగణం శివనామ స్మరణలతో మార్మోగింది.
కార్తీక మాసం సందర్భంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు సముద్ర తీరం కోటి దీపాలతో కాంతులీనింది. సైన్స్ మత్స్యకార కళాశాల ప్రాంగణంలో ETV Andhra Pradesh, ETV Telangana, ETV life ఆధ్యాత్మిక ఛానళ్లు నిర్వహించిన కార్యక్రమానికి మహిళలు, యువతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పులువుల వెంకట ఫణికుమార్ శర్మ బృందం నిర్వహించిన పూజా కార్యక్రమాలు దేదీప్యమానంగా సాగాయి. బ్రహ్మశ్రీ దేవరకొండ నాగరాజు శర్మ అవధాని బృందం వేద పఠనం చేశారు. ప్రవచనకర్త పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ సూర్య అష్టోత్తరం గురించి భక్తులకు వివరించారు. ఆధ్యాత్మిక వేడుకలో కైలాసనాథుడికి మహిళలు సామూహిక దీపారాధన చేశారు. కార్తీక దీపోత్సవం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సహకారం అందించిన వ్యాపార వాణిజ్య సంస్థల ప్రతినిధులకు సోమిరెడ్డి చేతుల మీదుగా జ్ఞాపికలు అందజేశారు. దీపోత్సవం కార్యక్రమంతో ముత్తుకూరులో ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడింది.
కార్తీక దీపోత్సవం చాలా పద్ధతిగా ఈ కార్యక్రమం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. బహుశా లైఫ్లో ఇటువంటి కార్యక్రమం మన నా కాన్స్టిట్యున్సీలో సర్వేపల్లి నియోజకవర్గంలో జరగటం ఈటీవీకి, ఈనాడు మేనేజ్మెంట్కి, ఆ సిబ్బందికి, ఇక్కడ ఆర్గనైజ్ చేసేదానికి వచ్చిన వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తాం. ETV వీటికి స్పాన్సర్స్ పాపం చెప్పగానే స్పాన్సర్స్ అందరూ ముందుకు వచ్చి సహకరించారు. వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
చాలా బాగా జరిగిందండి. అందరం కలిసి దీప పూజ చేసామండి. చాలా బాగా చేశారు.
బాగా జరిగిందండి కార్యక్రమము. మేము చాలా ఆనందంగా పాల్గొన్నాము. ఇది ఫస్ట్ టైం ఇలా దీప ఇలా దీపోత్సవం అనేది జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది.
కార్తీక దీపోత్సవంలో పాల్గొన్న మహిళలు హర్షం వ్యక్తం చేశారు. ముత్తుకూరులో ఆధ్యాత్మిక వేడుక నిర్వహించి అందులో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ఈటీవీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
బాగా జరిగింది సార్. పూజ చేసాము శివుడికి, అరుణాచలం అవన్నీ కూడా యాత్ర పోయేసి వచ్చాము. మళ్ళీ ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. Special thanks Somireddy Chandramohan Reddy గారికి.
చాలా బాగుంది సార్, చాలా సంతోషంగా మనసుకు ఆహ్లాదంగా ఉంది.
బాగా జరిగింది పూజ, దీపం పెట్టి పూజ చేసి యాక్షన్ బాగా చేశారు.
బాగుంది, చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం ఈ ముత్తుకూరులో చేయడము, శివుడికి ఈ విధంగా దీపారాధన చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఇలా చేయడం ఈ ఏరియాలో ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది.
కార్తీక దీపోత్సవం జరిగింది.
మన ETV వాళ్ళు కానీ, మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అండ్ మిగతా పార్ట్నర్స్ అందరూ కలిసి ఈ దీపోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది.
చాలా బాగా జరిగింది. కార్తీక మాసంలో ఇలా చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది.
ముత్తుకూరులో ఇలా అందరం కలిసి వేలాది మంది కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి చేయడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఇది ఇలా పార్టిసిపేట్ చేయడం. అండ్ స్పెషల్ thanks to
మా కాలేజ్లో ముత్తుక దీపం వెలిగించడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ఏదో తెలియని ఒక కొత్త ఫీలింగ్ మాలో వచ్చింది. దేవుడు ఇంత అన్యూనంగా అందరు కలిసి వెలిగించడము చాలా బాగా అనిపించిందని ప్రత్యేకంగా ETV వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
హరహర మహాదేవ శంభో శంకర అన్న ఓంకార నాదాలతో కృష్ణపట్నం పోర్టు ప్రతిధ్వనించింది. ఆదిదేవుడికి మహాహారతితో దీపోత్సవం ఘనంగా ముగిసింది.
హర హర మహాదేవ శంభో శంకర హర హర మహా.